Audio Jungle.
Kodalanka గ్రామ సర్పంచ్ని నేను. జయమంగ నా పేరు జయమంగళ తిరుపతి వెంకన్న. మన గ్రామం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ముంపు ముంపుకు గురయ్యి మొత్తం కొల ఇది కొల్లేరు వచ్చి మొత్తం మునిగిపోవటం వల్ల ఆ కాలనీ మొత్తం కానీ మామూలుగా ఈ ఊరే కానీ మొత్తం మునిగిపోవటం వల్ల మన జాగృతి స్కూలు హెచ్ఎం గారు కానీ మన ఇది వాళ్ళు అదే హెచ్ఎం కిషోర్ సార్ గారి కిషోర్ కానీ మామూలుగా అక్కడ టీచర్స్ కానీ స్టాఫ్ మొత్తం వాళ్ళు స్టూడెంట్స్ కానీ అందరూ కూడా మన గ్రామానికి ఏదో వాళ్ళకి తోస్తున్న సహాయం కూరగాయలు మన గ్రామానికి తీసుకొచ్చి అందరికీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి వారు వాళ్ళ స్కూల్ తరఫున మా ధన్యవాదాలు, కొవ్వాడ లంక తరఫున మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు Kaikaluru Jagruthi English medium high school మన కొల్లేరు ముంపు ప్రాంతాలకు గురైనటువంటి గ్రామాలకి వరద బాధితుల సహాయార్థంగా మా చిన్నారులు ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేస్తే చేతులు మిన్న అన్నట్టు మా పిల్లలు నిజంగా అందరూ కూడా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ దాచుకున్న వాళ్ళ కిడ్డీ బ్యాంకులో దాచుకున్న అమౌంట్ ఇవన్నీ కూడా మనం కూడా సహాయం చేయాలనే ఉద్దేశం మీద వాళ్ళందరూ కూడా చక్కగా కొంత అమౌంట్ని కలెక్ట్ చేశారు. ఆ కొంత అమౌంట్ తర్వాత మేము మా ఉపాధ్యాయులు, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్, మేనేజ్మెంట్, మా టీచర్స్ అందరం కలిసి ఈరోజు ఒక ఆరు వందల కుటుంబాలకి ఈ కూరగాయల పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. పెనుమాకలంక గ్రామం, నందిగామలంక గ్రామం, అలాగే కొవ్వాడలంక గ్రామంలో మా వంతు సహాయంగా మేము ఏదైనా చేద్దామన్న ఉద్దేశం మీద ఏదైనా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ స్కూల్స్, కాలేజీలు ముందు అనేది ప్రారంభం అనేది ఒక అడుగు ముందుకు వేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకుని ఇంకొంతమంది సహాయం చేయడానికి ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈరోజు మేము సంకల్పించుకుని ముందుకు రావడం జరిగింది. ముందు ముఖ్యంగా ఏంటంటే మా స్టూడెంట్స్ అందరికి కూడా వాళ్ళు మేము చెప్పంగానే ఇలా నాన్న వరద బాధితులకు మనం అందరం కూడా సహాయంగా సహాయం చేద్దాం, మీ వంతు ఏదైనా సహాయం చేయండి అనగానే వాళ్ళు మరో మాట మాట్లాడుకోకుండా హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు దాచుకున్న అమౌంట్ కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దానిలో కొంత భాగంగా ఏంటంటే మేము అందరం కూడా కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
గత నెల ఆగస్టు ముప్పయో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వరదల కారణంగా అందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గంలో మండవల్లి మండలంలో మణుగులూరు, పెనుమాకలంక, అదేవిధంగా ఇంగిలిపాకలంక మిగతా గ్రామాలు చాలా వరకు వరద ప్రభావితానికి ముంపుకు గురైన గ్రామ కుటుంబ సభ్యులందరికీ మేమున్నామని చెప్పి ఓదార్పుగా ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోనే ఏ స్కూల్ విద్యా సంస్థలు చేయనటువంటి సాహసాన్ని జాగృతి విద్యా సంస్థల అధినేత పానెం కిషోర్ గారు కానీ, ఆ విద్యా సంస్థలో పనిచేసే సిబ్బంది టీచర్స్ కానీ, సాంకేతిక నిపుణులు కానీ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ ఒక మంచి సంకల్పంతో, ఎందుకంటే ఒక సూక్తి ఉంది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే సూక్తి స్ఫూర్తితో ఈనాడు కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు కేంద్రంలో ఉన్న జాగృతి విద్యా సంస్థలకి మేమందరం సర్వదా రుణపడి ఉంటాం. అందులో భాగంగానే ఈ కూరగాయలని సుమారు పదకొండు రకాల కూరగాయలని ముంపుకు గురైన కుటుంబాలకి మేమున్నాం కొద్దిగాని చేయూత ఇవ్వటానికి వారి వంతు సాయంగా ఈరోజు కొవ్వాడలంక, పెనుమాకలంక, ఇంగిలిపాకలంక గ్రామాల్లో పంపిణీ చేస్తున్న ఆ సందర్భంలోని ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయటం మా అందరి అదృష్టంగా భావిస్తూ మరొకసారి కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ తరఫున జాగృతి విద్యా సంస్థలకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందులో భాగంగానే కోవాళ్ళంక గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.